ఆరెంజెస్తో ఇంట్లోనే ఈజీ అండ్ చాలా టేస్టీగా మనం జామ్ అనేది ఎలా ప్రిపేర్ చేసి స్టోర్ చేసుకోవచ్చో చూపించేస్తానండి. ఇది మనకి వన్ మంత్ వరకు అయితే ఉంటుంది. ఈ జామ్ని స్టోర్ చేసుకొని మనం బ్రెడ్ కానీ రోటీస్ కానీ ఈజీగా అయితే అప్లై చేసి తినేసేయచ్చు.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ఇక్కడ నేను మార్కెట్ నుంచి ఇలా ఆరెంజెస్ అయితే తెచ్చుకున్నాను. వీటిని తెచ్చి ఇలా పూర్తిగా ఇలా పీల్ అనేది తీసేసి ఇలా రెండు చెక్కలుగా చేసుకొని ఒక్కొక్కటిగా ఇలా లైట్గా వైట్ ఉంటుంది కదా పూర్తిగా తీసేసి ఇలా మధ్యలో కట్ చేసి ఇలా పూర్తిగా చీల్చి ఇత్తనాలు అనేది తీసుకోవాలండి. దీనికి మెయిన్ ఇత్తనాలు అండి. ఇత్తనాలు అనేది లేకుండా చూసి తీసుకోవాలి. ఒకవేళ మధ్యలో ఒక ఇత్తనం ఉన్నా కూడా మనకి జామ్ అనేది చేదొచ్చేస్తుంది. సో పూర్తిగా నీట్గా ఇలా అన్ని విత్తనాలను అయితే తీసేసి మిక్సీ జార్లోకి వేసి దీన్ని మనం జ్యూస్ అయితే చేసుకోవచ్చండి. అలాగే జ్యూసర్ గ్రైండర్ ఉన్న దాంట్లో అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఇలా రెడీ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి ఇలా గ్రైండ్ చేసుకున్న జ్యూస్ అనేది యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసుకొని కొంచెం సేపు అయితే ఉడికించుకుంటాను. నేను ఏ క్వాంటిటీలో జ్యూస్ తీసుకున్నానో అదే క్వాంటిటీలో షుగర్ తీసుకున్నాను. రెండు బరాబర్గా తీసుకొని చేసుకోవాలి. అలా చేసుకుంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా మిక్స్ చేస్తూ కొంచెం సేపు అయితే ఉడికించుకోవాలి. గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు పొంగులు వచ్చేంత వరకు అయితే ఇలా ఉడికించుకోవాలండి. ఆ తర్వాత మనం గ్యాస్ ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని కాసేపు అదే విధానంగా అయితే ఉడికించుకోవాలి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత మిక్స్ చేసి దీంట్లోకి నేను ఇలా కొంచెం దాల్చిన చెక్క అయితే వేసుకుంటానండి. అలాగే కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేయొచ్చండి. ఇలా మిక్స్ చేసి ఇలానే కొంచెం సేపు అయితే ఉడికించుకోవాలండి. ఆ తర్వాత నేను ఇక్కడ ఆరెంజ్ తోలు అనేది తీసుకుని ఇక్కడ లోపల ఇది తెల్లగా ఉంటుంది కదా, దీన్ని మొత్తం ఇలా గీరేస్తానండి. ఇది తీసేస్తే మనకి చేదు అనేది పోతుంది. అలాగే ఇక్కడ ఇలా బారుగా ముక్కలు అయితే కట్ చేసుకుంటాను. ఈ ముక్కలు నేను ఇలా ఉడుకుతుండగా ఇక్కడ జామ్లో అయితే యాడ్ చేస్తానండి. ఇలా యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా యాడ్ చేసుకొని కొంచెం సేపు మరిగించుకోవాలి. సో చూడండి, ఇక్కడ ఈ విధానంగా వచ్చేసిన తర్వాత మనం మనకి ఎంత థిక్నెస్ కావాలో చూసుకోవాలంటే ఇలా ప్లేట్ మీద వేసి అయితే చూసుకోవచ్చండి. చూడండి, ఇక్కడ చాలా ఎక్కువగా అయితే స్ప్రెడ్ అవ్వట్లేదు. ఈ థిక్నెస్ అయితే సరిపోతుంది. ఆరిన తర్వాత ఇంకొంచెం థిక్గా అయితే వచ్చేసింది. సో మూత పెట్టేసి గ్యాస్ అనేది ఆఫ్ చేద్దామండి. కొంచెం సేపు తర్వాత చూసారు కదా, ఇంకా థిక్గా వచ్చేసింది. ఇలా రెడీ చేసుకొని మనం ఒక జార్లోకి అయితే షిఫ్ట్ చేసుకోవచ్చండి. ఇలా షిఫ్ట్ చేసుకొని మనం వన్ మంత్కి అయితే స్టోర్ చేసుకోవచ్చు. కావాలంటే ఎక్కువ రోజులు కూడా ఉంటుంది, కానీ ఎప్పటికప్పుడు మనం ఫ్రెష్గా చేసుకుంటేనే బాగుంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.